హాయ్ అండి, welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన ఛానల్లో కుకింగ్ వీడియోకి బదులుగా చిన్న పుణ్యక్షేత్రం వీడియో, చిన్న క్లిప్ అనేది ఐదు నిమిషాలు తీశానండి. మీ అందరికీ నచ్చుతుందని, కొంచెం ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మనకి శ్రీకాకుళం అనగానే బాగా గుర్తొచ్చే పుణ్యక్షేత్రం అర్సవల్లి. అర్సవల్లి తర్వాత దానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీకూర్మం కూడా చాలా ప్రాముఖ్యత గల పుణ్యక్షేత్రం అండి. చాలామందికి అర్సవల్లి తెలిసినంత ఎక్కువగా శ్రీకూర్మం తెలియదు, కానీ శ్రీకూర్మం పుణ్యక్షేత్రం కూడా చాలా పురాతన దేవాలయం అండి. ఆ కట్టడం కానీ ఆ చుట్టుపక్కల ప్లేసెస్ కానీ చాలా బాగుంటాయి. అయితే అరసవల్లిలో మనం వీడియో అనేది తీయడానికి అవ్వదు కదండి, ఓన్లీ గర్భగుడి ఉంటుంది, దర్శనం చేసుకొని వచ్చేస్తాం. తర్వాత శ్రీకూర్మం వెళ్తే మనకి గుడితో పాటు బయట పక్కల ఉండే కొన్ని విగ్రహాలు కానీ, అక్కడ దశావతారాలు కానీ, కొన్ని కట్టడాలు కానీ మనకి చూడముచ్చటగా అనిపిస్తాయండి. పిల్లలతో వెళ్ళా వాళ్ళు చూడడానికి బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడ కొలను ఉంటుంది, తాబేళ్ళు ఉంటాయి. బయట తిరగడానికి కూడా ఇలా కొన్ని కొన్ని మనకి దశావతారాలు అన్నీ వివరంగా రాసి అయితే ఇలా విగ్రహ రూపంలోని ఇలా మనకి కొంచెం గ్రాఫిక్స్ ఇలా డ్రాయింగ్ అది వేసి చాలా వివరంగా ఉంటాయండి. మీరు చాలామంది అర్సవల్లి వెళ్తే ఖచ్చితంగా శ్రీకూర్మం అనేది విజిట్ చేయండి. చాలా పురాతన దేవాలయం. అయితే శ్రీకూర్మం అర్సవల్లి వెళ్ళి మేము ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళామండి. అయితే శ్రీకూర్మం మేము ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా గుడి అలాగే ఉందండి. పెద్దగా డెవలప్ అయ్యింది అయితే లేదు, కానీ చాలా ప్రాముఖ్యత గల పుణ్యక్షేత్రం అని అయితే తెలుసండి. మీరు ఎప్పుడైనా వెళ్తే అర్సవల్లి శ్రీకూర్మం కూడా విజిట్ చేయండి. అక్కడ తాబేలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. చూడడానికి పిల్లలైతే చాలా బాగుంటుందండి. అదేవిధంగా గుడి కూడా చాలా పురాతన దేవాలయం అండి. పూర్తిగా రాతి కట్టడంతో ఉంటుంది. చుట్టుపక్కల కూడా చాలా రకాల దేవుడి విగ్రహాలు అయితే ఉంటాయండి. ప్రతిదానికి పేరు రాసితే చాలా వివరంగా ఉంటుంది. మనకి ఎక్కువ జనాలు ఉంటారు, రష్గా ఉంటుందని కూడా ఉండదు, కొంచెం ఖాళీగానే ఉంటుంది. ప్రశాంతంగా కూడా దర్శనం చేసుకోవచ్చు. మనకి విగ్రహం అనేది కూర్మ అవతారంలో ఉంటుందండి. మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి అయితే. చుట్టూ చూడడానికి అయితే చాలా బాగుంటుంది. కొంచెం time one hour two hours spend చేస్తే చుట్టుపక్కల గుడి చుట్టూ ఉన్న చిన్న చిన్న విగ్రహాలు కానీ, తాబేళ్ళు కానీ, ఆ కొలను కానీ, శ్రీకూర్మం చుట్టూ కూడా చిన్న చిన్న దేవాలయం ఉంటుందండి. శివాలయం కూడా కొంచెం లోపల ఉండి ఉంటుంది. ఆ క్లిప్ కూడా మీకు వీడియోలో ఎండింగ్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. మీకు ఎవరైనా కొత్త వాళ్ళు అర్సవల్లి వెళ్ళే వాళ్ళకి శ్రీకూర్మం కూడా మిస్ అవ్వకూడదని ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మిగతాదైతే మ్యూజిక్తో ఉంటుంది.